J R news Telugu Guntur ప్రతినిధి. క్రైమ్ న్యూస్ ఈరోజు గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారి ఆదేశాలతో జిల్లాలో పోలింగ్ అనంతరం జిల్లా వ్యాప్తంగా నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉన్న కారణంగా జిల్లా పోలీసు అధికారులు గస్తీని ముమ్మరం నిర్వహించి ఎవరైనా చట్టాన్ని అతిక్రమించినా అలాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులని జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారు ఆదేశించారు. గుంటూరు జిల్లాలో ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో పెట్రోల్ బంకుల్లో ఎలక్షన్ కమిషన్ వారి నియమావళి ప్రకారం పెట్రోల్ మరియు డీజిల్ అని విడివిడిగా బాటిల్లో ఇవ్వడం నిషేధమని, ఆ విధంగా ఇచ్చిన పెట్రోల్ బంకుల్ని వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. గుంటూరు జిల్లాలో జరిగిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా గుంటూరు పార్లమెంటు మరియు అసెంబ్లీ సెగ్మెంట్లో ఈవీఎంల బాక్సుల్ని పటిష్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో భద్రపరిచి ఆయా నియోజకవర్గాల వారీగా కేంద్ర బలగాల మధ్య మరియు స్థానిక పోలీసు అధికారులతో పటిష్ట చర్యలు భద్రతా చర్యలు తీసుకోవాలని అధికారులని కోరారు. అదేవిధంగా గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు గుంటూరు జిల్లాలో బాణసంచా నిల్వ ఉంచే కేంద్రాల్లో ఫైర్ అధికారుల సమన్వయంతో బాణసంచాల గోడౌన్లని తనిఖీలు నిర్వహించారు. గుంటూరు జిల్లా సార్వత్రిక ఎన్నికల పోలింగ్ అనంతరం గ్రామాల్లో ఎటువంటి సంఘటనలు అవకాశం లేకుండా శాంతియుత వాతావరణం నెలకొల్పేలా ముందస్తు చర్యల్లో భాగంగా నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో స్వర్ణభారతి నగర్, ఆ చుట్టుపక్కల ప్రాంతాలు, మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో మరియు Tenali one town police station పరిధిలోని సమస్యాత్మక ప్రాంతాల్లో, ఈస్ట్ సబ్ డివిజన్ పరిధిలోని లాలాపేట, కొత్తపేట, పాతగుంటూరు పోలీస్ స్టేషన్ పరిధిలో తమిళనాడు పోలీసులు మరియు స్పెషల్ పార్టీ పోలీసులతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పెట్రోలింగ్ బృందాలు, పికెట్లని పోలీసు అధికారులు తనిఖీలు నిర్వహించి అప్రమత్తంగా ఉంటూ రాత్రి వేళల్లో శాంతి భద్రతలకి విఘాతం కలగకుండా జిల్లా అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
రేపు జూన్ నాలుగో తేదీన జరగబోయే ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా గుంటూరు పట్టణంలో ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు చేపట్టడం జరిగింది. ఇప్పటికే కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వివిధ రకాల ప్రదేశాలైనటువంటి లాడ్జెస్ అయితేనే కానీ, అదేవిధంగా నివాసం కొన్ని అనుమానాస్పదంగా ఉన్నటువంటి నివాసమైన ప్రదేశాలు అయితేనే కానీ, అదేవిధంగా పెట్రోల్ బంక్స్ అయితేనే కానీ, మిగతా అన్నింటికి కూడా నోటీసులు ఇచ్చేసి కొత్త వారు ఎవరు ఉండకుండా తగు చర్యలు కంటిన్యూగా తీసుకుంటున్నాం. అదేవిధంగా ప్రతిరోజు పట్టణంలోకి ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో అనే వారి మీద వారి మీద నిఘా మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే పోలీస్ శాఖ తరఫున దయచేసి నాలుగో తారీఖున ఎవరు కూడా అపరిచిత వ్యక్తులు పట్టణంలో ఉండకూడదు. అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది కాబట్టి గుంపులు గుంపులు ఉండడం, తర్వాత ఆ రోజు ఎలక్షన్ కౌంటింగ్ సంబంధించి ఏదైనా అవాంఛనీయమైన సంఘటనలు చేయాలనే ప్రయత్నం చేసినా వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని కేసులు కట్టి జైలు పంపడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదైతే నాలుగో తేదీ కౌంటింగ్ ఉందో ప్రతి ఒక్కరూ సంయమనం పాటించేసి పోలీస్ శాఖకు సహకరించేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని సహకరించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా దీనికి సంబంధించి ఇప్పటికే కొన్ని అవేర్నెస్ క్యాంపులు కూడా ఏర్పాటు చేశాం. పెట్రోల్ బంక్లో అయితేనేం కానీ మిగతా ఇది లాడ్జెస్, అదే రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్స్ అన్నీ కూడా నిరంతరంగా చెక్ చేస్తున్నాం. కొత్త వారు మాత్రం ఎవరు ఇక్కడ ఉండడానికి లేదు నాలుగో తారీఖు వరకు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు గుర్తించేసి ఎన్నికల కౌంటింగ్ ఫలిత రోజున పోలీస్ శాఖ సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.